నమస్తే, welcome back to our channel. ఇంట్లో దైవాకర్షణ శక్తి పెరగడానికి, నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండడానికి మనము కొన్ని ముఖ్యమైన పనులు ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఇల్లే మనకు దేవాలయం. ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండాలంటే మనము ప్రతిరోజు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకుంటూ ఉండాలండి. అప్పుడే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. మనము ముందు చేసే పని ఏంటంటే, ఆడవారందరికీ కిచెన్ తోటే రోజు మొదలవుతుంది, కిచెన్ తోటే రోజు అనేది ఎండ్ అవుతుంది కదా. కాబట్టి మన వంటగదిని ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. ఇలా మనం నైట్ పడుకునే ముందు వంటగదిని శుభ్రం చేసుకొని స్టవ్ను క్లీన్ చేసి పెట్టుకోవాలి. నైట్ తిన్న గిన్నెలను చింకులో వేసి పెట్టకుండా అవి ఎప్పటికప్పుడు కడిగేసి పెట్టుకోవాలి. మనకు వర్కర్ అంటే పనామె ఉందనుకుంటే ఒక టబ్బులో వేసి పక్కన పెట్టేసేయి, స్టవ్ క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనం మార్నింగ్ లేసి ప్రశాంతంగా వంట చేసుకోవడానికి ఉంటుంది. మనకు చిందరవందరంగా స్టవ్ గిన్నెలు అన్నీ చిందరవందరంగా ఉంటే మనకు మార్నింగ్ వంట చేయడం అస్సలు ఇష్టం ఉండదు కదా. అలా ఉండకుండా ఉండాలంటే నైటే మనం క్లీన్ చేసి పెట్టుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత వెంటనే స్టవ్ను అయితే ముట్టుకోకూడదండి. ముట్టుకోకుండా దంతధావనం అంటే బ్రష్ చేసుకున్న తర్వాతనైనా మనం స్టవ్ను టచ్ చేయాలి. మనం బ్రష్ చేయకుండా స్టవ్ను అయితే టచ్ చేయకూడదు. ఇలా మనం బ్రష్ చేసుకొని లేదంటే స్నానం చేసి స్టవ్ను వెలిగిస్తే ఇంకా మంచిది. ఇలా ముందు రోజు మనం నైట్ క్లీన్ చేసి పెట్టుకొని మార్నింగ్ లేచి కొన్ని నీళ్లు జీలకరించి ఒక క్లాత్తో తుడిచేసి ఒక ముగ్గు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలండి. పూర్వం మన పూర్వీకులు మట్టి పొయ్యిలు ఉండేది కదా, చక్కగా అలికి ముగ్గులు పెట్టుకునేవారు. ఈ విధంగా ముగ్గు పెట్టు మన స్టవ్కు కూడా ఒక ముగ్గు అనేది పెట్టుకొని పసుపు కుంకుమ బొట్లు అనేది పెట్టుకోండి. ఈ విధంగా మనము మార్నింగ్ ఇలా చేసుకోవాలి. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే బెడ్ అండి. బెడ్ ఎప్పుడు నీట్గా ఉండాలి. బెడ్షీట్ ఎప్పటికప్పుడు సర్ది వేసుకోవాలి. అందరూ నిద్ర లేచినాక వెంటనే బెడ్షీట్లన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ విషయం పిల్లలకు కూడా మనము చిన్నప్పటి నుండి నేర్పియాలి. ఈ విధంగా బెడ్షీట్ అన్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఇంట్లో ఒక ఉర్లి అనేది ఏర్పరచుకుంటే చాలా మంచిదండి. ఇలా ఒక బౌల్లోనైనా నీళ్లు వేసి కొన్ని పువ్వులు వేసి ఇంటి ముందు పెట్టుకుంటే చాలా మంచిది, ప్రశాంతంగా ఉంటుంది. మన ఇల్లు కూడా ఒక లక్ష్మి కలగా ఉంటుంది. ఇలా ఉల్లిలో నీళ్లు వేసి పువ్వులు వేసి పెట్టుకోండి. నేనైతే ఇట్లా పువ్వులు వేసి ఒకటి తాబేలు లాంటి కుండ తీసుకొచ్చుకొని ఉర్లి తీసుకొని వినాయకుడిని అయితే పెట్టుకున్నాను. ఇలా ఇంటి ముందు ఇంటి ముందు కొన్ని పచ్చని చెట్లు అనేది పెంచడం చాలా మంచిదండి. ఇంట్లో కొన్ని అయినా మొక్కలు అనేది పెంచుకోవాలి, తొట్టిలో అయినా.
ఇలా మొక్కలు పెంచుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో కూడా లక్ష్మి కళ ఉంటుంది. ఇలా చిన్న కొన్ని కొన్ని మొక్కలు అయితే ఇంట్లో పెట్టుకోండి. ముఖ్యంగా తులసి మొక్క, మారేడు, ఉసిరి అనేది ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. ఇలా కొన్ని పచ్చని మొక్కలు అనేది పెట్టుకోండి. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది అంటే ఎప్పుడు మన గడప కలకలలాడుతూ పచ్చగా ఉండాలండి. ఇలా మనము గడపను ప్రతిరోజు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు వీలు కాని వారు మంగళవారం, శుక్రవారం రోజైనా గడపకు పసుపు రాసి బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇంకా ముఖ్యంగా మనము ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అయినా వేసి పెట్టుకోవాలండి. ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు అనేది పెట్టుకోవాలి. ఇలా ముగ్గును పెట్టుకోవడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము కాబట్టి ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అనేది పెట్టుకోండి. ఇలా ముగ్గు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. చుట్టుపక్కల వారు చూసేవారైనా చూడండి ఆ ఇల్లు ఎంత లక్ష్మి కలగా ఉందో అంటారు. ఇలా ముగ్గు అయితే వేసుకోండి. ఇంకా మన ఇంట్లోకి నెగిటివిటీ రాకుండా ఉండాలంటే మనం ఒక పరిహారం అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. మనం కొంచెం బాగుంటే చాలు చుట్టుపక్కల వారైనా మన బంధువులైనా కూడా కన్ను దిష్టి అంటారు కదా, నరదిష్టి, అది ఖచ్చితంగా ఉంటుంది. నెగిటివిటీ అనేది ఉంటుంది. చూడు వాళ్ళు ఎంత బాగున్నారో, ఎంత బాగుపడుతున్నారో అంటే ఖచ్చితంగా మన ఇంటికి నరదిష్టి అనేది తగులుతూ ఉంది. అది మనుషులకైనా తగులుతుంది, ఇంటికైనా తగులుతుందండి. ఖచ్చితంగా దీన్ని నమ్మాల్సిందే. ఇలా మనము ఒక పసుపు, కుంకుమ, ఒక నిమ్మకాయ, ఇత్తడి కానీ రాగి కానీ ఇలా గాజు గిన్నెలు తీసుకొని అందులో రాక్ సాల్ట్ అంటే కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు నిండుగా వేసి ఉప్పు పైన పసుపు కుంకుమ, ఇలా పసుపులో అద్దిన నిమ్మకాయ చెక్క, కుంకుమలో అద్దిన నిమ్మకాయ చెక్క అటు ఇటు పెట్టుకోవాలి గుమ్మానికి. ఈ విధంగా చేసుకుంటే మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. మన ఇంటికి నరదిష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇలా గుమ్మానికి అటు ఇటు అనేది ఇవి పెట్టుకోండి. ఇది ఈ విధంగా మనం మంగళవారం పెట్టుకొని బుధవారం, గురువారము ఇలానే వదిలేయాలి. శుక్రవారం మళ్ళీ తీసి ఈ ఉప్పుని ఎవరు తొక్కని ప్లేస్లో కానీ చింకుల్లో కానీ వేసి నీళ్లు వదలండి. ఇలా మళ్ళీ శుక్రవారం పెట్టుకోండి. శుక్రవారం పెట్టుకొని శనివారం, ఆదివారం, సోమవారం ఇలా మూడు రోజులు ఉంచుకొని మళ్ళీ మంగళవారం తీసేసి మళ్ళీ కొత్తగా పెట్టుకోండి. ఈ విధంగా మనం పెట్టుకుంటే మన ఇంట్లోకి నెగిటివ్ అనేది రా నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఇంటికి నరదిష్టి అనేది తగలదు. మీకు నరదిష్టి అనేది తగిలిందనేది మనకు తెలుస్తుందండి. మనకు బద్ధకం ఏర్పడుతుంది, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇంట్లో అనవసరమైన గొడవలు, మనసు ప్రశాంతంగా ఉండకపోవడము, ఏదో ఒకటి మనకి ఇలా జరుగుతుంది అని మనకు తెలిసినప్పుడు ఈ విధంగా గుమ్మానికి పెట్టుకోండి.
మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. ఇంట్లో ఇలా తాబేలు పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. తాబేలు అనేది ఇంట్లో ఉంటే మంచిది. విష్ణుమూర్తి దశావతారంలో కూర్మ అవతారమే తాబేలు కాబట్టి ఇలా మన ఇంట్లో తాబేలు అనేది పెట్టుకోండి. ఇది పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా సపరేట్ ఉత్తరం దిక్కున పెట్టుకోవాలండి. ఉత్తరం గోడకు ఈ తాబేలు అనేది పెట్టుకుంటే మంచిది. పూజా మందిరంలో పెట్టుకుంటే ప్రతిరోజు నీళ్ళు అనేది ఖచ్చితంగా మార్చాలి. ఇలా మనం సపరేట్ పెట్టుకుంటే డే బై డే నీళ్ళు తీసేస్తే సరిపోతుంది. ఇలా తాబేలును పెట్టుకొని నిండు బిందెలో నీళ్ళు అనేది అంటే శుద్ధమైన జలాన్ని వేసి ఒక వన్ ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ అందులో ఉంచాలండి. ఫైవ్ ఫైవ్ రూపీస్ కాయిన్ పెట్టి నీళ్ళు వేసుకొని మంచిగా మీకు మనసుకు నచ్చినట్టు అలంకరణ అండి. అలంకరణ అనేది మన మనసుకు నచ్చినట్టు చేసుకోవాలి, ఇలానే చేసుకోవాలని ఏమి లేదు. ఇలా పెట్టుకోవడం వల్ల మన ఇంట్లోకి దుష్ట శక్తులు, నరదిష్టి అనేది రాదు. ఇలా మనం నీట్గా ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన ఇల్లు కూడా ఒక లక్ష్మీ కళలా ఉంటుంది. చూడండి ఇల్లు ఇల్లు ఎంత బాగుందో, ఒక లక్ష్మీ కళ గా ఉంది అని కూడా అంటారు కదా. ఇలా మనము చేసుకోవడం వల్ల మన ఇంటికి లక్ష్మీ కళ అనేది వస్తుంది. ఇలా తాబేలును పెట్టుకొని నీళ్లు వేసుకొని అందులో నీళ్ళల్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంచెం జవ్వాదు, పచ్చకర్పూరం అనేది వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల ఇల్లంతా మంచి సువాసన వస్తుందండి. జవ్వాదు వల్ల, పచ్చకర్పూరం వల్ల కూడా స్మెల్ వస్తుంది. నీళ్ళు స్మెల్ రాకుండా ఉంటాయి కర్పూరం వేసుకోవడం వల్ల. ఇలా వేసుకోండి. వేసుకొని పువ్వులతో అలంకరణ అనేది చేసుకోండి. ఇంకా అలంకరణ అనేది మన మనసుకు నచ్చినట్లు జవ్వాదు పౌడర్ వేసుకోవడం వల్ల మన ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. ఇలా వేసుకోండి. ఇంకా నేను ఈ విధంగా హాల్లో ఉత్తరంలో ఉత్తరం దిక్కున పెట్టుకున్నాను. తాబేలు ఎప్పుడు మన ఇంట్లోకి నడిచొస్తున్నట్టు మనము ఏర్పరచుకోవాలి. ఇలా తాబేలుని అయితే పెట్టుకున్నాను. ఇంకా నేను ఇక్కడ దక్షిణమూర్తిని పెట్టుకున్నాను. ఉత్తరం దిక్కున లక్ష్మీ కుబేరుల విగ్రహం ఉంది, లక్ష్మీదేవి ఫొటోస్ పెట్టుకున్నాను, దక్షిణమూర్తిని పెట్టుకున్నాను. ఎందుకంటే మనం హాల్లో ఎక్కువసేపు ఎక్కువ కూర్చుంటాం కదా, అప్పుడు మనం స్వామివారిని చూస్తుంటే మంచి జ్ఞానం వస్తుంది కదా. అలానే పిల్లలు కూడా ఎక్కువ ఇక్కడే ఉంటారు కాబట్టి నేను అందుకే దక్షిణం గోడకు దక్షిణమూర్తిని పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకొని ఒక ధూప్ స్టిక్ అనేది వెలిగించుకోండి. ధూప్ స్టిక్ వెలిగించుకోవడం వల్ల ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి, వస్తుంది. ఇలా ధూప్ స్టిక్ అనేది పెట్టుకోండి. ఇంకా జలదీపం అనేది మనం సాయంకాలం వెలిగించుకుంటే చాలా మంచిది. సాయంకాలం ఆరు గంటలకు మనం జలదీపం అనేది వెలిగించుకుంటే మంచిది. ఇంట్లోకి నెగటివిటీ రాదు, లక్ష్మి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతు కలుగుతుంది. చాలా మంచిదండి ఇంట్లో మనము జలదీపం వెలిగించుకోవడం వల్ల. ఇలానైతే నేను ఇక్కడ జలదీపం అనేది వెలిగించుకుంటాను. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పాల్సింది రాగి చెంబులో నీళ్లు పెట్టుకోవడం అండి. రాగి చెంబులో నీళ్లు ఈశాన్య మూలలో పెట్టుకుంటే చాలా మంచిది. రాగి అనేది ఎప్పుడు రాకోరుతుంది కాబట్టి ఒక రాగి చెంబు తీసుకొని దాన్ని శుభ్రంగా ఎక్కడ మరకలు లేకుండా కడిగి గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టుకొని చెంబు నిండా నీళ్లు వేసి మనము ఈశాన్య మూలలో పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఒక అంటే కలశం లాగా అండి. కాబట్టి మీరు ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది పెట్టుకోండి. ఈ రాగి చెంబులో నీళ్ళు అనేది కూడా మనము సోమవారం రోజు పెట్టుకుంటే మంగళవారం రోజు దీన్ని కదిలియకూడదు. మంగళవారం, బుధవారం, గురువారం ఉంచి మళ్ళీ శుక్రవారం రోజు పెట్టుకోండి. శుక్రవారం రోజు పెట్టుకోండి. మళ్ళీ శనివారం, ఆదివారం ఇట్లా డే బై డే మార్చుకోండి. లేదంటే ప్రతిరోజు కూడా నీళ్లు మార్చుకోవచ్చు. మీ వీలును బట్టి మీరైతే ఈ నీళ్ళు అనేది మార్చుకుంటూ ఉండండి. లే నేనైతే ప్రతిరోజు మారుస్తాను. ప్రతిరోజు ఒక పచ్చని చెట్టుకి వేసి ఎర్లీ మార్నింగ్ మళ్ళీ పెట్టుకుంటాను. ఇది ఈవినింగ్ అయినా పెట్టుకోవచ్చు, సాయ మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మార్నింగ్ అని ఈవినింగ్ అని పెట్టుకోండి. ఇందులో ఈ నీళ్ళల్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, ఫైవ్ రూపీస్ ఐదు రూపాయలు అంటే రూపాయి బిళ్ళలు ఒక ఐదు తీసుకొని ఐదు రూపాయలు కొంచెం జవ్వాదు, పచ్చకర్పూరం వేసి పెట్టుకోండి. ఎర్రని పువ్వులు అనేది ఇందులో వేసుకుంటే చాలా మంచిదండి. ఎర్రని మందారం ఉంటే ఎర్రని మందారం పెట్టుకోండి, ఇంకా మంచిది. ఈ విధంగా నీళ్ళని పెట్టుకొని మనము ఈ నీళ్ళని తీసే రోజు నైట్ ఉంచి మళ్ళీ మార్నింగ్ తీస్తాం కదా, తీసినప్పుడు ఇంట్లో కొంచెం ప్రోక్షణ చేయండి. ఇంట్లో ప్రోక్షణ చేసుకుంటే చాలా మంచిది. అనవసరమైన ఖర్చులు అలాంటివి రాకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇలా ఇంట్లో ప్రోక్షణ అనేది చేసుకోండి. ఇది పెట్టుకోవడానికి ఈశాన్య మూలలో కొంచెం పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు అనేది పెట్టుకోండి. బియ్యం పిండితో ముగ్గు పెట్టుకొని ముగ్గు పైన పసుపు కుంకుమ వేసుకోండి. బియ్యం పిండితోటే ముగ్గు వేయాలి, ముగ్గురాయితో ముగ్గు అనేది వేసుకోకూడదు. ఇలా పసుపు రాసి నేనైతే అష్టదళ పద్మం వేసి పెట్టుకుంటాను. ఈ చెంబును కూడా కొంచెం పైకి పెట్టాలండి. ఒక పీట ఏర్పరచుకుంటే మంచిది. పీట పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనము ఇల్లు ఊడ్చేటప్పుడు చీపిరి అది తగలకుండా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న పీట తీసుకొని ఆ పీట పైన ఈ చెంబును అనేది పెట్టుకోండి. ఇలా అష్టదళ పద్మం వేసి అందులో పసుపు కుంకుమ వేసాను. ఈ విధంగా పీట అనేది పెట్టుకున్నాను. ఈ పీట పైన కూడా కొంచెం బియ్యం పిండి వేసి పసుపు కుంకుమ వేసి పెట్టుకోండి. చెంబు కింద ఒక ప్లేట్ పెట్టుకుంటాం కదా, ఆ ప్లేట్లో కొన్ని అక్షంతలు అనేది వేసుకోండి. అక్షంతలు వేసుకొని ఈ విధంగా చెంబు అనేది పెట్టుకోండి. చాలా మంచిదండి. రాగి చెంబు మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు మనశ్శాంతి ఉంటుంది, ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా రాగి చెంబు పెట్టుకొని కొంచెం ధూపం అనేది వేసేయండి. నేను ఈ విధంగా ప్రతిరోజు చేసుకుంటాను.
ఇంకా వీలైన వాళ్ళు ప్రతిరోజు చేసుకోవచ్చు, వీలు కాని వారు రెండు రోజులకు ఒకసారి నీళ్ళను మారిస్తే సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ధూపం అండి. ఇంట్లో ప్రతిరోజు ఈ విధంగా ధూపం వేసుకుంటే చాలా మంచిది. ధూపం అనేది ఇంట్లో వేయడం వల్ల మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఇలా మనం మెయిన్ డోర్కు ధూపం అనేది వేసుకోవాలి ముందు. ఎందుకంటే మనము ఏదైనా మంచైనా చెడైనా వచ్చేది మన ఇంటి ఈ మెయిన్ డోర్ నుండే కాబట్టి ఇలా మనం మెయిన్ డోర్ మెయిన్ డోర్కు ధూపం అనేది వేసుకోవాలి. వేసుకొని ఇంకా ఇల్లంతా ధూపం అనేది వేసుకోవాలి. ఇలా నిప్పుల పైన ఆవు పిడక పైన ఆవు పిడకలతో నిప్పు చేసుకొని ధూపం అనేది వేసుకోండి. ఇంట్లో ఇంకా మనకు నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందనుకుంటే కొంచెం వేపాకు నిమ్మాకు ఎండబెట్టుకొని పొడిగా చేసుకొని కూడా ధూపం వేసుకుంటే మంచిది. ఈ విధంగా ధూపం అనేది వేసుకోండి. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మన ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చేసుకోవాలండి. ప్రతిరోజు ఇంట్లో ఉదయం సాయంత్రం రెండు పూటల దీపారాధన అనేది చేసుకోవాలి. రెండు పూటల దీ దీపారాధన చేసుకోవడం వీలు కాని వారు కనీసం ఒక్క పూటైనా ఉదయమైనా సాయంత్రమైనా ఎప్పుడైనా దీపారాధన అనేది ఖచ్చితంగా ఇంట్లో చేసుకోవాలి. ఏ ఇంట్లోనైతే దీపం ధూపం నైవేద్యం ఉంటుందో ఆ ఇల్లు ఎప్పుడు లక్ష్మీదేవి స్థిర నివాసం అండి. ఎప్పుడు ఆ లక్ష్మీదేవి ఆ ఇల్లును వదిలి వెళ్ళిపోదు. ఇలా ఉదయం సాయంత్రం రెండు పూటల దీపారాధన అనేది చేసుకోండి. ఇంకా మనం వారానికి ఒక్క రోజైనా సరే ఇంట్లో విగ్రహాలు ఉన్నట్లయితే అన్న ప్రసాదం వండి పెట్టాలండి. పరమాన్నం కానీ పులిహోర కానీ ఏదైనా అన్న ప్రసాదం ప్రసాదం వండి నివేదన చేస్తే చాలా మంచిది. ఈ విధంగా ప్రతిరోజు చేసుకోండి. ఈ రోజుకైతే వీడియో ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please subscribe చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి.